అందరికీ నమస్కారం అండి. పోరంకి సాలిపేట రోడ్డు చివర ఒక విల్లా ప్రాజెక్ట్ దగ్గర ఉన్నానండి నేను ప్రజెంట్. దీనికి దగ్గరలో దీని దగ్గరలో ఒక ఇన్వెస్ట్మెంట్ రెండు వందల గజాల సైటు మీకు చూపించబోతున్నాను. దీనికి ఇది ఇది కూడా ఒక ప్రాజెక్ట్ అవుతుందండి త్వరలో. ఈ సైట్ వచ్చి ఆ తాడి చెట్టు దగ్గర సుమారుగా వస్తుందండి. ఈస్ట్ ఫేస్ అయి ఉంది, నాన్ లేఅవుట్ కింద ఉంది. దానికి ప్రజెంట్ దారి మాత్రం ఇదిగోండి, ఈ రోడ్ నుంచి ఇలా తిరిగి ఎటు తిరిగి ఎటు తిరిగి సుమారుగా ఆ సైట్ దగ్గరికి వెళ్ళాలంటే కిలోమీటర్ ఉంటుంది అటు నుంచి. ఈ ప్రాజెక్ట్ అయితే దీని నుంచి చాలా దగ్గర ఉంటుంది. కేవలం ఇన్వెస్ట్మెంటే అండి. మంచి కొలతలతో ఉంది. ముప్పై మూడు యాభై కొలతలు, నూట తొంభై ఆరు గజాలండి. ఈస్ట్ ఫేసు, నాన్ లేఅవుట్, గజం గవర్నమెంట్ వాల్యూ పద్దెనిమిది వేల ఐదు వందలు ఉందండి. ఇది మంచి ఇన్వెస్ట్మెంట్. దయచేసి అది పదహారు వేల రూపాయలు కింద ఇస్తానన్నారు. గవర్నమెంట్ వాల్యూ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు ఉంది, పదహారు వేలకి ఇస్తా అన్నారు. మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. ఈ పక్కనే లేఅవుట్ వెంచర్ ఉంది, ఇది నాన్ లేఅవుట్ కింద ఉందండి. ఈ విషయాన్ని గ్రహించండి. కాకపోతే ఈ బందర్ రోడ్డు నుంచి కరెక్ట్గా ఒక రెండు కిలోమీటర్ల లోపు ఉంటుందండి. ఈ మంచి ప్రాజెక్టులు ఇవన్నీ కూడా మంచి డెవలప్ అవుతున్నాయి. ఇన్వెస్ట్మెంట్ కొరకండి ఈ ప్లాట్ మాత్రం. దయచేసి మరిన్ని వివరాలకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి. నమస్తే.